అండి, welcome to Manvik vlogs. ఇంట్లో పిల్లలు ఉన్నారంటే పక్కా ఇది ఉండాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే బాధ ఏంటో పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అసలు ఏందది అని అనుకుంటున్నారా? నార్మల్గా అయితే మనం బెడ్ పైన ఎన్ని బెడ్షీట్ చేసినా పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా కష్టమేనండి. ఎందుకంటే క్లీన్గా ఉంచుకోలేం కాబట్టి పిల్లలు ఉంచరు మనం ఉంచినా కూడా. ఇదంతా బాధ ఎందుకురా స్వామి అనుకోని అయితే ఇది బుక్ చేశాను అనమాట. బెడ్షీట్ వేసినా ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి water proof అయితే బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. పిల్లలు ఏం చేసినా కూడా కొంచెం పైనుంచి క్లీన్ చేసేసుకోవచ్చు మ్యాట్రెస్లోకి వెళ్లకుండా. నేను దీన్ని తీసుకోవడం ఫస్ట్ టైం కాదండి, ఆల్రెడీ మేము తీసుకున్న మ్యాట్రెస్ తీసుకున్నప్పుడే ఒకటి తీసుకున్నాము. ఇది సెకండ్ వన్ అనమాట. అది మొత్తం ఒకటే అంటే కష్టం అవుతుంది కదా వాష్ చేసినప్పుడు, సో ఇంకొకటి ఉండాలని చెప్పేసి అయితే ఇంకొకటి ఆర్డర్ చేసాము మీషోలోనే. ఇది కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో ఏంటంటే సైజ్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. మేము బుక్ చేసిన సైజ్ అయితే 72 x 78. ఇందులో మనకి డబుల్ కింగ్ క్వీన్ అయితే ఉంటుందన్నమాట. అదేనండి, ఇందులోనే సైజెస్ ఉంటాయి మనకి. డబుల్లో 48 x 72 అని చెప్పేసి, క్వీన్లో 62 72 అని చెప్పేసి, కింగ్లో 72 x 78, ఇలా మన పరుపుని బట్టి సైజ్ని బట్టి ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనమైతే ఆర్డర్ చేసుకోవాలి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను బుక్ చేసిన కలర్ అయితే బ్లూ కలర్, కానీ మనకు ఫోన్లో అయితే ఇది బ్లాక్లో కొడుతుంది, కానీ ఇది కలర్ అయితే బ్లూనే. ఇదిగోండి సైడ్స్కి ఇలా ఎలాస్టిక్ టైప్లో ఉందన్నమాట మనకి స్ట్రెచబుల్గా ఉండడానికి. ఇదిగోండి ఫస్ట్ వన్ బెడ్షీట్ అయితే ఉందని చెప్పాను కదా, ఫస్ట్ వన్ది. ఇదిగో ఇలా మొత్తం ఇలా చేసేసాడనమాట మా వాడు. ఇంకోటి ఏంటంటే అది గ్రే కలర్లో ఉండడం వల్ల దానిపైన ఏ మరక ఉన్నా కూడా తొందరగా కనిపించేస్తుంది. సో అలా అని చెప్పేసి ఈసారి నేను డార్క్ కలర్ అయితే ఆర్డర్ చేశాను, కొంచెం కనిపించకుండా ఉంటుందని చెప్పి.
ఏంటో
దానిపైన నేను వేసేటప్పుడు మా బుడ్డోడు అయితే చాలానే మొత్తుకున్నాడు. ఎందుకో వాడికి అది వేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా ఉంచేస్తే ఆడుకుంటానని చెప్తాడు, వేస్తే మాత్రం చాలా మొత్తుకుంటాడు. ఇంకా వాడు ఏడ్చినా సరే వేయక తప్పలేదు, వేసేసాను అనమాట. వేసుకున్నాక చాలా బాగుంది కలర్ అయితే డార్క్గా. ఇంకా నేను తీసుకున్న 72 x 78 king సైజ్కి అయితే నాకు పడిన కాస్ట్ 569 రూపీస్ అయితే పడిందండి. చెప్పాను కదా సైజ్ని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతుంది. దీనికన్నా చిన్నది ఆర్డర్ చేసుకున్నారనుకోండి కాస్ట్ తక్కువే ఉంది. ఇదిగోండి వేసాకైతే ఇలా ఉందన్నమాట. ఫుల్గా కలర్ బ్లాక్ కొడుతుంది, కానీ అది బ్లూ కలర్. ఇందులో మనకి మొత్తం 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో బ్లూ ఒకటి, గ్రే ఒకటి, మెరూన్ ఉందన్నమాట. ఇవి 3 అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి. కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Like, share, subscribe.